ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మిత్రులకు ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ రాష్ట్ర అధ్యక్షునిగా, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షునిగా ఇవాళ తెలంగాణ రాష్ట్రం రాష్ట్ర కార్యవర్గం తెలంగాణ రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర కార్యవర్గం ముప్పై మూడు మందితోటి రెండు మూడు సంవత్సర రెండు మూడు నెలలు ఫిల్టర్ చేసి అన్ని జిల్లాలకెంచి కార్యకర్తలను పనిచేసేటోళ్లకు అందులో ప్రాధాన్యత కల్పిస్తూ మా కేంద్ర కమిటీ ఆదేశాల మేరకు కేంద్ర కమిటీ ఆదేశాల మేరకు ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ జాతీయ అధ్యక్షులు డాక్టర్ ఉమేష్ జాదవ్ తోటి చర్చలు జరిపిన తర్వాత ఇవాళ తుది రూపం తీర్చిదిద్దినాము. ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ జాతీయ అధ్యక్షులు ఉమేష్ జాదవ్ దగ్గర ఈ లిస్టు ఇదయి అప్రూవల్ అయ్యి వచ్చిన తర్వాత ఇవాళ ప్రకటన చేస్తున్నాము. దాదాపు ముప్పై రెండు ముప్పై మూడు జిల్లాల దిగిట జిల్లా అధ్యక్షులు రెడీ అయినాయి. అది రేపేల్లుండి ఇది చేస్తున్నాం. ఏదైతే పంతొమ్మిది వందల యాభై మూడు ఆ రోజు లాల్ బహదూర్ శాస్త్రి గారు ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ పంతొమ్మిది వందల యాభై మూడులో ఏర్పడ్డది. ఇవాళకి డెబ్బై రెండు మాసాలు పూర్తి అయి డెబ్బై మూడవ సంవత్సరంలో ఈ దానికి ఒక చరిత్ర ఉంది. ఆ రోజు రైల్వే శాఖ మంత్రి లాల్ బహదూర్ శాస్త్రి గారి చేతుల మీదుగా డి గ్రేస్లో మహారాష్ట్రలో ఇది ఒక ఐదు మందితోటి ప్రారంభమై ఇవాళ దేశవ్యాప్తంగా ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలలో ఈ యొక్క శాఖలు ఉన్నాయి. ఈరోజు ఇంతకుముందు కొంతమంది బైలాలో లేని పోస్టులు ఉన్నాయి గిట్ట లేకుంటే అటువంటి పోస్టులను రద్దు చేస్తూ బైలాలో ఉన్న కేంద్ర కమిటీ ఆదేశాల మేరకు బైలాలో ఉన్న బైలాలో ఉన్న బైలాలో ఉన్న పోస్టులకే ఇది చేస్తూ నియామకం చేస్తూ బైలా ఏ విధంగా ఉంటుందో ఆ విధంగానే అంతకుముందు ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ ఇష్టం వచ్చినట్లుగా బంజారా సేవా సంఘ్ బైలాను మిస్యూజ్ చేస్తూ పదవులు తీసుకొని పదవులు ఉన్న రోజే ఆ రోజు స్టీరింగ్ కమిటీ అని ఆ రోజు కూర్చొని మళ్ళీ సంవత్సరం తర్వాత ఎప్పుడో దావతులు కలిసినట్లు కలిసి అటువంటి స్టీరింగ్ కమిటీని రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా అసోసియేట్ ప్రెసిడెంట్ ఎక్కడ లేదు, అసోసియేట్ ప్రెసిడెంట్ అటువంటి పదవిని గిట్ట రద్దు చేయడం జరిగింది. తర్వాత వర్కింగ్ ప్రెసిడెంట్లు బైలాలో ఎక్కడ లేదు, వర్కింగ్ ప్రెసిడెంట్లను గిట్ట రద్దు చేస్తూ ఒక సిస్టమేటిక్గా ఇవాళ ముప్పై మూడు మంది ముప్పై మూడు జిల్లాల అధ్యక్షులు ప్రకటన ఇస్తాను. మూడు మీటింగ్లకు కనుక రాకపోతే మినిట్స్ ఆఫ్ మీటింగ్లో తీర్మానం చేసి ఈ నియామక పత్రాలు ఇచ్చి ముందే వాళ్ళ సంతకాలు పెట్టించుకుంటాం. మూడు మీటింగ్లు రాకపోతే తీసి పక్కకు పడేస్తాం, కొత్త వాళ్ళను అపాయింట్ చేసుకుంటాం. ఏదో వచ్చిందని మళ్ళీ నేను పని చేయకుండా నడుస్తుంది అనేది కాదు. ప్రతి పదిహేను రోజులు ఒక జూమ్ మీటింగ్ ఉంటుంది, జిల్లా అధ్యక్షులతోటి ఉంటుంది, రాష్ట్ర కార్యవర్గంతో ఉంటుంది. తర్వాత అన్ని వింగులు, మహిళా వింగ్ కానివ్వండి, విద్యార్థి వింగ్ కానివ్వండి, తర్వాత కిసాన్ సెల్ కానివ్వండి, తర్వాత అనేక రకాలైన మహిళా ఇది కానివ్వండి, ఉద్యోగస్తులు
ఏందన్నా ప్రెస్ మీట్ అన్నట్టు.
మరియు రిటైర్ ఉద్యోగస్తుల గిట్ట కమిటీ వేసి పక్కడబందీగా అన్ని కమిటీలు అయిన తర్వాత ఇరవై ఎనిమిది రాష్ట్రాలకెంచి ఎనిమిది కేంద్ర పాలిత ప్రాంతాలకెంచి ఒకరోజు తెలంగాణలో ఒకరోజు సదస్సు, ఒక రోజా రెండు రోజులు మా రాష్ట్ర కార్యవర్గం డిసైడ్ చేస్తుంది. ఆ దానికి ముఖ్యమంత్రి తర్వాత మంత్రులను తీసుకొచ్చి గిరిజన సమస్యలపైన చర్చ జరుగుతుంది. అందులో భాగంగా ఇవాళ ఒక ఎవరైతే పదవులు లేకుండా పదవులు అందరికీ వస్తాయి. ఇది మొట్ట మొదటి లిస్టు. ఇంకా రెండవ లిస్టు ఉంటుంది, మూడవ లిస్టు ఉంటుంది. ఎవరైతే రాను ఉంటే ఈ కార్యవర్గం డిసైడ్ చేసి తర్వాత ఎక్కడైతే మిస్ అయిందో వాళ్ళ గిట్ట మేము వేసుకుంటాము. అందులో ఎవరు బాధపడవలసిన అవసరం లేదు. రెండవది, ఇవాళ ఇరవై మూడు ఆరు ఇరవై ఐదు మధ్యాహ్నం మూడు గంటలకు ఐదు మందిని అడ్వైజర్గా ఇది తీసుకోవడం జరిగింది. రేపు ఏదైతే పోస్టులు వస్తాయో దాని మీద వాళ్ళని ఇది చేస్తాం, వాళ్ళను అడ్వైజర్గా రూపంలో తీసుకుందాం. కానీ మెయిన్ కమిటీ వైస్ ప్రెసిడెంట్లు ఎనిమిది మంది, జనరల్ సెక్రటరీలు ఎనిమిది మంది, తర్వాత జాయింట్ సెక్రటరీ ఎనిమిది మంది, ఆర్గనైజింగ్ సెక్రటరీ ఎనిమిది మంది, ట్రెజరర్ ఒక్కరు, మొత్తం కలిపి ముప్పై మూడు మంది. ఈ ముప్పై మూడు మంది రాష్ట్ర కార్యవర్గం ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ రాష్ట్ర కార్యవర్గం ఇవాళ ప్రకటన చేస్తున్నాము. ఈ ప్రకటనలో భాగంగా నేను యాజ్ ఏ రాష్ట్ర అధ్యక్షునిగా ప్రతి నెల ముప్పై మూడు జిల్లాలలో ప్రతి నెల రెండేసి రోజుల చొప్పున జిల్లాలో ఉండి జిల్లా కార్యవర్గంతో రివ్యూ తీసుకొని తాండా కమిటీలు, తర్వాత మండల కమిటీలు, తర్వాత నియోజకవర్గ కమిటీలు, తర్వాత బూత్ కమిటీలు, నాయక్ కార్భారీ కమిటీ, డావ్సానేర్ కమిటీ అంటే పెద్ద మనుషుల కమిటీ, పూజారీల కమిటీ, తర్వాత ఎంప్లాయీస్ల కమిటీ, తర్వాత రిటైర్ ఉద్యోగస్తుల కమిటీ, తర్వాత మహిళా కమిటీ, తర్వాత యూత్ కమిటీ. హైదరాబాద్ జిల్లాను దృష్టిలో పట్టుకొని వివిధ ప్రాంతాలకెంచి ఎంఏ పిహెచ్డి చేసుకున్న బంజారా సోదరులు ఓలో ఉబేర్ తర్వాత ఆటోలు నడిపిస్తున్నారు, వారిని దృష్టిలో పెట్టుకొని అది ఒక కమిటీ. బిల్డింగ్ కన్స్ట్రక్షన్ బోర్డు, బిల్డింగ్లలో అడ్డాల మీద కూలీలకు పోతే వారికి సరైన సదుపాయాలు దొరకక నిన్ననే రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి వారి గిట్ట సదుపాయాలు, తర్వాత డబుల్ బెడ్రూమ్ లెక్క ఇటువంటిది ఇవ్వాలనే ముఖ్యమంత్రితోటి మాట్లాడడం జరిగింది. అదేవిధంగా నిన్న గిరిజన సంక్షేమ శాఖ మాత్యులు అడ్లూరి లక్ష్మణ్ తోటి పోడు భూములు, అటవీ భూమి, అసైన్ ల్యాండు, కల్తీ విత్తనాలు, ఈ దాని మీద గిట్ట అతి త్వరలో ఆయన ఛాంబర్లో ఒక మీటింగ్ పెట్టి మా సమస్యలను దృ వాళ్ళ దృష్టికి తీసుకుపోయి అన్ని జిల్లా కమిటీలో రివ్యూలు జరుగుతున్నాయి. మొట్టమొదటి అడ్వైజర్గా సి కిషన్ సింగ్ రాఠోడ్, ఈయన హైదరాబాద్, ఈయన ఎస్సీ ఎస్టీ కమిషన్ మెంబర్గా ఒకసారి సనత్ నగర్ కార్పొరేటర్గా పనిచేయడం జరిగింది. వాళ్ళ అనుభవము, ఇంతకుముందు ఈయన వర్కింగ్ ప్రెసిడెంట్ ఉండే, కానీ వర్కింగ్ ప్రెసిడెంట్ బయలులో లేదు, అందు గురించి అడ్వైజర్గా తీసుకున్నాము. రేపు సెంట్రల్ కమిటీ వర్కింగ్ ప్రెసిడెంట్ కనుక తీసుకుంటే వాళ్ళని అక్కడ అకామిడేట్ చేస్తాం. తర్వాత జి మో జె మోహన్ నాయక్, ఈయన నిజామాబాదు, ఈయన are and B ENC, ఈయన గిట్ట తీసుకోవడం జరిగింది. తర్వాత శ్రీ పాండురంగ నాయక్, ఈయన deputy commissioner, joint commissioner of transportation ఉండే, ఆయన మొన్ననే పదవి విరమణ చేసిండు. ఆయన సేవలను గుర్తించి ఆయన గిట్ట పాండురంగ నాయక్ని తీసుకోవడం జరిగింది. ఇక్కడ సాక్షాత్తు కూర్చున్న ముప్పై సంవత్సరాల అనుభవం, అన్ని సంఘాలలో బాగా ఇది చేసి తెలంగాణలో రామారావు మహారాజ్ని ఇంట్రడ్యూస్ చేసిన నునావత్ బాబు సింగ్ కామారెడ్డి గారికి గిట్ట పదవి దక్కడం జరిగింది. తర్వాత సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన రిజిస్ట్రార్ పిహెచ్ నాయక్ మెదక్ గారికి గిట్ట ఐదు మందితో కూడిన ఒకటి అడ్వైజర్ కమిటీ వేయడం జరిగింది. వైస్ ప్రెసిడెంట్గా భుక్యా భీమా నాయక్, ఈయన ఇప్పుడు మార్కెట్ కమిటీ చైర్మన్ ఉన్నాడు, వారికి బాణోత్ భారతీబాయి, బాణోత్ కాదు తేజావత్ భారతీబాయి, ఈమె రెండు సార్లు జనరల్ సీట్లో గెలిచింది, బంజారాహిల్స్ కార్పొరేటర్గా పనిచేసింది. ఆమె దృష్టిలో పెట్టుకొని మంచి కమిటీ అట్లా చేస్తున్నాము. భారతీబాయికి హైదరాబాద్ గారికి వైస్ ప్రెసిడెంట్, ఇంకో వైస్ ప్రెసిడెంట్ భువనగిరికి జరప్లా భీముడు నాయక్, ఈయన టీచర్గా రిటైర్ అయ్యిండు, ముప్పై ఐదు సంవత్సరాల అనుభవం ఉంది. ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ ఆ రోజులలో ఉమ్మడి రాష్ట్రంలో సోమ్లా నాయక్ ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ డిసిసి ప్రెసిడెంట్ ఉండే, వారి ఎంబడి పనిచేసిండు. ఆయన దృష్టిలో పెట్టుకొని భీముడు నాయక్ ఖమ్మంని వారిని గిట్ట వైస్ ప్రెసిడెంట్గా తీసుకోవడం. అదేవిధంగా శ్రీ నేనావత్ శ్రీహరి నాయక్, ఈయన ఇంతకుముందు నిజామాబాద్ జిల్లా అధ్యక్షులుగా పనిచేసిర్రు. అక్కడ కౌన్సిలర్గా ఒకసారి ఎన్నికయిండు. తర్వాత మంచి ఫైటరు. ఇవాళ మొత్తం జిల్లాలో తిరిగి ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం ఇచ్చిన ఆదేశాలకు పనిచేస్తుండు. వారికి ఇవ్వడం జరిగింది. నేనావత్ పాండు నాయక్, ఈయన డిటిడబ్ల్యూఓ రిటైర్ అయిండు, district tribal welfare officer.
Nunavut, Nunavut.
Nunavath Pandu Naik, district tribal welfare officer, Suryapet. ఈయన అక్కడ దాదాపు బంజారా భవన్ గిట్ట నిర్మాణంలో ఈయన పెద్ద కృషి చేసిండనే ఉద్దేశంతో ఆయన గిట్ట అవకాశం ఇచ్చినాం. అదేవిధంగా నూనావత్ కిషన్ కిషన్ నాయక్, ఈయన వికారాబాద్లో కౌన్సిలర్గా తర్వాత అనేక పదవులు ఇచ్చేసిండు. వారికి గిట్ట అవకాశం కల్పించడం జరిగింది. శ్రీ రామావత్ శేఖర్ నాయక్, ఈయన మహబూబ్ నగర్, ఈయన చాలా రోజుల నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తుండు మరియు జాతికి పనిచేస్తుండనే ఉద్దేశంతో శ్రీ శేఖర్ నాయక్ గారికి ఇవ్వడం జరిగింది. గూగులోత్ లక్ష్మణ్ నాయక్, ఈయన భారతీయ జనతా పార్టీ పోయినసారి డోర్నాకల్ నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా ఓడిపోవడం, అన్ని పార్టీల వారు ఉంటారు కుల సంఘం అన్నప్పుడు, వారికి వరంగల్ గారికి ఇవ్వడం జరిగింది. జనరల్ సెక్రటరీగా మొట్టమొదటిసారిగా తెలంగాణలో ఒక మహిళకి ఇవ్వాలి అనే ఉద్దేశంతో శ్రీమతి అజ్మేరా రేఖా శ్యామ్ నాయక్, ఎక్స్ఎమ్మెల్యే, ఖానాపూర్ ఆదిలాబాద్ గారికి వారికి అవకాశం దక్కింది. ఈమె రెండు సార్లు ఖానాపూర్ శాసన సభ్యురాలిగా, డైనామిక్ లేడీగా, బంజారా రాణి రుద్రమదేవిగా బిరుదు ఉంది ఈమెకు. ఈమెని ఫైటర్గా అని మేము తీసుకోవడం జరిగింది. అదేవిధంగా అజ్మేరా రాజు నాయక్, ఈయన కరీంనగర్, జస్టిస్ పున్నయ్య కమిషన్లో ఈయన ఎస్సీ ఎస్టీ కమిషన్ మెంబర్ ఉండే. ఆయనకు ఈయన టీడీపీ పార్టీ సెక్రటరీగా పనిచేస్తుండు. ఆయనకు అజ్మేరా రాజు నాయక్ గారికి అవకాశం కల్పించడం జరిగింది.
బాన్నో సంగులాల్ నాయక్ ఎక్స్ ఎంపీపీ, ఈయన గిట్ట ఎంపీపీగా డైరెక్ట్ ఎలక్షన్లో గెలిచింది ఆయన అప్పుడు ఎన్టీ రామారావు పీరియడ్లో. ఆ రోజులలో హోంకార్ మీద హోంకార్ పార్టీలో ఉండి ఆయన మీద వ్యతిరేకంగా పోటీ చేసి టీడీపీకెంచి ఆ రోజులలో హోంకార్ మీద గెలవాలంటే మామూలు మాట కాదు. అటువంటిది బాండో సంగులాల్ వరంగల్ గారికి ఇవ్వడం జరిగింది. జాదవ్ రాజేష్ బాబు నాయక్, ఈయన గ్రూప్ వన్ ఆఫీసరు, ఉద్యోగానికి రాజీనామా చేసిండు. తర్వాత ఒక మంత్రి దగ్గర పిఏగా పనిచేసిండు. వారికి జనరల్ సెక్రటరీగా నిర్మల్ జిల్లా వారికి కొన్ని రోజులు గ్రూప్ వన్ ఆఫీసర్గా అంటే గవర్నమెంట్లో పనిచేయడం జరిగింది. తర్వాత లావుడియా రామ్దాస్ నాయక్ నాగర్ కర్నూలు, ఈయన బ్యాంక్ మేనేజర్ ఉండే, రిటైర్ అయిండు. వారికి గిట్ట అవకాశం కల్పించడం జరిగింది.